ఇది రణపాల మొక్క అంటారు. దీని యొక్క ఆకు కనుపులు కనుపులుగా ఉంటుంది. దీని ఆకు నుండి కూడా మొక్కలు వస్తాయి. ఇది ఆకు మొక్క ఆకు అని అంటారు. దీన్ని హిందీలో పత్తర్ కట్ట అంటారు. దీన్ని రణపాల అంటారు. ఇది అడవులలో కానీ, నర్సరీలలో కానీ, హెర్బల్ గార్డెన్స్లో కానీ దొరుకుతుంది. దీని యొక్క ఆకును ప్రతిరోజు ఉదయం ఒక ఆకు తీసుకొని ఒక మిరియం పెట్టుకొని మనం దీన్ని సేవించినట్లయితే మూత్రపిండాలలో ఉన్న రాళ్ళు పూర్తిగా కరిగిపోతాయి. ఇవి సైజును బట్టి ఎక్కువ రోజులు వాడాల్సి ఉంటుంది. ఈ మొక్కను ప్రతి ఒక్క ఇంటిలో ఉండటానికి వీలుగా మేము గ్రామం కుమ్మరిగూడెము చిన్నమాదారం దగ్గర, అంటే ఉల్లిగడ్డ మాదారం దగ్గర, కనగల్లు మండలము, నల్గొండ జిల్లా, తెలంగాణ యందు 15 ఆగస్టు 15వ ఆగస్టున రోజున మేము ఉచితముగా ఈ మొక్కను ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ కిడ్నీల సమస్యతో బాధపడే ప్రతి ఒక్కరూ ఈ యొక్క మొక్కను ఉచితముగా పొంది మీరు ఆరోగ్యవంతులు కాగలరని ఆశిస్తూ ఈ మొక్కను అందుబాటులో తేవడానికి మేము ఇస్తున్నాము. ఈ మొక్కను ప్రతి ఒక్క ఇంట్లో పెట్టుకోవచ్చు. కిడ్నీల సమస్య ఉన్నవాళ్ళే కాకుండా కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కూడా, ఈ కాళ్ళ వాపులు ఉన్న వాళ్ళు కూడా ఈ మొక్కను ఆకును సేవించవచ్చు. దీంతో సైడ్ ఎఫెక్ట్ లేవు. దాదాపు 40 రోగాలకు ఇది మంచి మందుగా పనిచేస్తుంది. ఇది ప్రతి ఒక్కరు వాడచ్చు. చిన్నపిల్లల కానించి పెద్దల వరకు వాడవచ్చు. ఇది తెలంగాణ నల్లగొండ జిల్లా చిన్నమాదారం గ్రామము కుమ్మరిగూడెం యందు ఉచితముగా 15వ ఆగస్టు సందర్భంగా ఆ రోజు ఉచితముగా పంపిణీ చేస్తున్నాము. మీరు కిడ్నీ సమస్యలో బాధపడేవారు ఈ మొక్కను ఉచితంగా పొందవచ్చును. దీనితో సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేదు. ఇది నల్గొండ బస్టాండ్ నుంచి దుప్పలపల్లి రోడ్డు, లెప్రసీ హాస్పిటల్ ముందుగా వచ్చే దుప్పలపల్లి రోడ్డు నుంచి వస్తే తొరగల్లు, ఆ తర్వాత చిన్నమాదారం వస్తుంది. చిన్నమాదారం నుండి కుమ్మరిగూడెం వస్తే మీకు కుమ్మరిగూడెములో ఈ మొక్కను అందుబాటులో ఉంచుతున్నాము. మీరు ప్రతి ఒక్కరూ కిడ్నీ సమస్యలతో బాధపడేవారు ఈ మొక్కను తీసుకొని మీరు ఆరోగ్యవంతులుగా అవ్వాలని, మీ యొక్క బాధను తీసివేసుకోవాలని మేము కోరుకొనుచున్నాము. అందరూ వచ్చి తీసుకొనగలరని మా యొక్క మనవి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకొనుచున్నాము. పూర్తిగా అందరూ సహకరించగలరని మనవి.